హలో అండి, నమస్తే, welcome to Radha Collection. ముందు ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. మన స్టోర్లో వేకెన్సీలు అవైలబుల్ ఉన్నాయి. సేల్స్ కొరకు ఉంది, సెక్యూరిటీ ఉంది, సూపర్వైజర్ ఉంది, అలాగే క్యాషియర్ కూడా ఉన్నాయి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే గనక ఒక నెంబర్ ఇస్తాను స్క్రీన్ పైన, దానికి కాంటాక్ట్ అవ్వండి. అలాగే సేల్స్ నిన్న మా స్టాఫ్ చాలా కష్టపడ్డారండి. మార్నింగ్ వచ్చిన నుంచి అవుట్ స్టాండింగ్ మొత్తం నిలబడే ఉన్నారు. Thank you so much. అందరు బిజీ ఉన్నారు కాబట్టి ఒక్కొక్కరిని పిలవలేకపోతున్నాను. ఈ మంత్ సేల్స్లో ఫస్ట్ దీపికా గణేష్ చాలా ఎక్కువ సేల్స్ చేశారు. రండమ్మా, క్లాప్స్ కొట్టండి అమ్మ, అక్కడనే ఉంది. నిన్ననే పడతలేవు claps. Ganesh, Deepika, Anusha, fast fast. Anusha, Lalitha, Nazima, Akhila. Akhila బాగా చేసింది సేల్స్. లలిత కదా, నాజిమా
Received thousand two hundred rupees on S B I Payments.
ఫాస్ట్గా రా. Nazima,
అవన్నీ తీసుకోపో మర్యాదగా.
అఖిల దా, బాగా చేస్తావు చూపి.
నేను వచ్చినప్పుడు వచ్చినప్పుడు తీసుకుంటా. దుబ్బాకనే.
నెక్స్ట్ మంత్ నీకే ఎక్కువ రావాలి. మీకు ఏంటంటే శాలరీ కంటే ఎక్కువ సంపాదించుకోండి అమ్మా.
ఒక ఆహా, అది కాక ఇంకో బిగ్ కవర్ లేదా?
రేఖ,
అది ఒకటి ఎత్తే మేము పట్టుకోవడానికి ఈజీ అవుతుంది.
వర్ష, వీళ్ళిద్దరు ఆబ్సెంట్ ఆబ్సెంట్ ఉన్నావు కదా Varsha. And thank you so much. And vacancy గురించి కాల్ చేసి అడగండి. సిద్దిపేట లోకల్ వాళ్ళకైతే ఫస్ట్ ప్రయారిటీ అండి. Thank you.